ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. జానకి కేసు విషయంలో గీత అబద్ధపు సాక్ష్యం చెప్పి వాళ్ళ మేనత్తని ఓడిపోయేలా చేసి నిజానిజాలు తెలుసుకోకుండా నిరాధారమైన కేసును తీసుకుని కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు నన్ను క్షమించండి అని కోర్టులో క్షమాపణలు కోరిన గీత. అసలేం జరిగిందో తెలుసుకోవాలంటే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. గీత కేసు విషయానికి సంబంధించిన ఫైల్ ని జడ్జి గారికి అందిస్తుంది. ఆ ఫైల్ ని అఖిల్ కూడా తీసుకుని చూస్తానని చూసి తర్వాత జడ్జి గారికి ఇచ్చేస్తాడు. ఆ ఫైల్ చూస్తున్నంతసేపు అఖిల్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూడడం మహారథి జాగృతి చూసి ఆ ఫైల్లో ఏముందో అని కంగారు పడిపోతారు. ఫైల్ ని క్షుణ్ణంగా పరిశీలించిన జడ్జి గారు గీతని ప్రశ్నిస్తూ ఉంటారు. ఈ ఫైల్లో ఉన్నది నిజమేనా అని అడగడంతో నిజమే మిలాడ్, అందుకు సంబంధించిన సాక్షిని కూడా నేను తీసుకొచ్చాను అని డాక్టర్ని పిలుస్తుంది. అతను మానసిక డాక్టరు. డాక్టరు బోర్డులో నిలబడి ఇలా చెప్తూ ఉంటాడు. నేను ఒక మానసిక వైద్యుణ్ణి. ఈ జానకి నాకు బాగా తెలుసు, ఎందుకంటే జానకికి నేను ట్రీట్మెంట్ చేశాను. తన మానసిక స్థితి సరిగా లేదు. లేనిది ఉన్నట్లు ఊహించుకోవడం తనకు ఉన్న రుగ్మత. లేని కొడుకుని ఉన్నట్లుగా ఊహించుకుని తన కొడుకుని ఎవరో కిడ్నాప్ చేశారని గతంలో కూడా తను చెప్పేది. తన మానసిక పరిస్థితి అలాంటిది అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇక జడ్జి గారైతే జానకి వైపు చూసి అతను చెప్తున్నది నిజమేనా అని అడుగుతూ ఉంటుంది. ఇక గీత కూడా చెప్పండి జానకి గారు, మీరు గతంలో మానసిక స్థితి బాగాలేదని ట్రీట్మెంట్ తీసుకున్నారా లేదా అని అడుగుతుంది. తీసుకున్నాను, కానీ ఇప్పుడు నా మానసిక పరిస్థితి బానే ఉంది. నాకు కొడుకు ఉన్నాడు, లేని కొడుకును ఉన్నట్లు నేను ఊహించుకోవడం లేదు అని జానకి చెప్తూ ఉంటుంది. నేను ఈ కేసుని తీసుకునే ముందు పూర్వాపరాలు ఆలోచించలేదు. తను నా బంధువు అయిన కారణంగా నేను వెనక ముందు ఆలోచించకుండా తనకి న్యాయం చెయ్యాలి అనుకున్నాను. కానీ ఈ కేసు గురించి ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు నాకు ఈ విషయం తెలిసింది మిలాడ్. మానసిక స్థితి సరిగా లేని తన మాటలు నమ్మి ఈ కేసును తీసుకున్నందుకు నన్ను క్షమించండి. కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు చింతిస్తున్నాను. మరొకసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. అందుకే నేను ఈ కేసు నుంచి తప్పుకుంటున్నాను అని గీత జడ్జితో చెప్తుంది. గీత అలా చెప్పడంతో మహారథి జాగృతులైతే ఆశ్చర్యపోతారు. ఇక జానకి అయితే ఏం మాట్లాడాలో తెలియక బాధపడుతూ తను చెప్తున్నది అబద్ధం మిలాడ్, నాకు కొడుకు ఉన్నాడు, నా మాట నమ్మండి అని అంటూ ఉంటుంది. ఇక గీత వాళ్ళ నాన్న అయితే గీత ఎందుకు ఇలా చేస్తుంది, తన మేనత్తకి అన్యాయం చేస్తుంది ఏంటి, అబద్ధపు సాక్ష్యం ఎందుకు చెప్పిస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. గీత ఆ కేసు నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పడంతో ఇక జడ్జి గారైతే తీర్పు చెప్తూ ఉంటారు. ఈ కేసుకు సంబంధించిన సాక్ష్యాధారాలు ఏవీ లేనందువల్ల మహారథి జాగృతిలు జానకి కొడుకును కిడ్నాప్ చేయలేదని భావిస్తూ వాళ్ళని నిర్దోషులుగా భావించి ఈ కేసును కొట్టివేయడమైనది అని తను తీర్పు చెప్తుంది.
కోర్టు నుంచి బయటికి వచ్చిన తర్వాత గీతని జానకి వాళ్ళ నాన్న నిలదీస్తూ ఉంటారు. ఎందుకలా అబద్ధం చెప్పావు? అబద్ధపు సాక్ష్యం చెప్పి మీ మేనత్తని ఎందుకు మోసం చేశావు? నేను చేయలేకపోయిన న్యాయాన్ని నువ్వైనా చేస్తావని ఆశపడితే నువ్వు మీ మేనత్తని ఇంత మోసం చేస్తావా అని వాళ్ళ నాన్న అడుగుతూ ఉంటారు. జానకి కోపంగా గీత చెంప మీద కొట్టి ఇలా నిలదీస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా చేశావు? ఎందుకు అబద్ధపు సాక్ష్యం చెప్పించావు? ఈ కేసు గురించి నీకు బాగా తెలుసు, అయినా కూడా నన్ను ఇంత మోసం చేస్తావా? 25 సంవత్సరాలుగా నా కొడుకు కోసం నేను పడుతున్న బాధని నువ్వైనా తీరుస్తావని, నా కొడుకును కనిపెట్టి నాకిస్తావని ఆశపడ్డాను. కానీ నువ్వింత మోసం చేస్తావని అనుకోలేదు. ఆ మహారథి ఎంత మోసం చేశాడో నీకు తెలుసు, మన కుటుంబాన్ని ఏ విధంగా చేశాడో తెలుసు. అయినా కూడా నువ్వు నాకు న్యాయం చేస్తావని మాటిచ్చి ఇంత మోసం చేస్తావని నేను అనుకోలేదు అని జానకి బాధపడుతూ ఉంటుంది. గీతని వాళ్ళ నాన్న వాళ్ళ అత్త అలా నిలదీస్తూ ఉంటే జాగృతి మహారథులు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అఖిల్ మాత్రం అక్కడే నిలబడి వాళ్ళ మాటల్ని వింటూ చూస్తూ ఉంటాడు. అసలు ఎందుకు ఇలా అబద్ధం చెప్పావో చెప్పు, ఎందుకు అలా చెప్పాల్సి వచ్చిందో చెప్పు అని వాళ్ళ నాన్న వాళ్ళ అత్త గీతను అడుగుతూ ఉంటారు. గీత మాత్రం ఏ సమాధానం చెప్పకుండా ఎవరు నిజం చెప్పారో ఎవరు అబద్ధం చెప్పారో త్వరలోనూ తెలుస్తుంది అత్తయ్య అని తను అంటూ ఉంటుంది. చెప్పు గీత, ఎందుకు అలా చేశావో చెప్పు. ఇన్ని రోజులు నీ ద్వారా నా కొడుకుని కనిపెట్టవచ్చని ఆశపడ్డాను, ఇప్పుడు ఆ ఆశ కూడా లేకుండా చేశావు, ఎందుకు చేశావు అలా చెప్పు అని జానకి అడుగుతూ ఉంటే ఇక గీత అయితే నా భర్త కోసం అలా చేశాను అని చెప్తుంది. గీత వాళ్ళ నాన్న బాధపడుతూ ఇలా అంటూ ఉంటాడు. నా చెల్లెలికి నేను చేయలేకపోయిన న్యాయాన్ని నీ ద్వారా చేయించాలి అనుకున్నాను. ఇప్పుడు నువ్వు ఇలా చేసి నిజంగానే చంపేశావు. నా దృష్టిలో నువ్వు కూడా చనిపోయినట్టే లెక్క. నీ భర్త మీద ప్రేమ ఉన్నప్పుడు ఈ కేసుని ముందే ఒప్పుకోకుండా ఉండాల్సింది. కేసు తీసుకుని మీ అత్తని గెలిపిస్తాను అని ఆశ కల్పించి ఇప్పుడు కోర్టులో తనకి మానసిక స్థితి సరిగా లేదని తన పరువు పోయేలాగా చేశావని వాళ్ళ నాన్న తిట్టి, ఇక నాకు కూతురు లేదు, నా దృష్టిలో చనిపోయినట్లే అని అంటూ తన చెల్లెలైన జానకిని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. అఖిల్ వాళ్ళ ఇంటి దగ్గర అఖిల్ వాళ్ళ నాన్నమ్మ అయితే కోర్టులో ఏం జరుగుతుందో, అసలు అక్కడ ఏం జరుగుతుందో అని కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో సుచిత్ర భర్త అక్కడికి వచ్చి ఇలా చెప్తూ ఉంటారు. ఈ కేసు మనమే గెలిచాము, గీత ఓడిపోయింది. తను ఓడిపోతానని ముందే ఊహించి ఈ కేసు నుంచి తప్పుకునిందంట, నేను ఇప్పుడే ఫోన్ చేసి కనుక్కున్నాను అని చెప్తారు. గీత వాళ్ళక్క ఇలా అంటూ ఉంటుంది. మామయ్య గారి మీద కేసు వేసి గెలవాలని ఆశపడింది, దాని ముఖానికి ఎప్పుడు గెలవాలి? మామయ్య గారి తెలివితేటలెక్కడా, దాని బుర్రెక్కడా, ఎక్కడ ఓడిపోతానో అని భయపడి కేసుని వాపస్ తీసుకునింది అని చెప్తూ ఉంటుంది. మయూక భర్త మదన్ కూడా ఇలా అంటూ ఉంటాడు. గీత ఇలా చేసిందంటే ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది అని అంటూ ఉంటాడు. అఖిల్ వాళ్ళ నానమ్మ కూడా ఇలా చెప్తూ ఉంటుంది. నిజమే, గీత అంత తేలికగా ఓటమిని అంగీకరించదు. ఇలా చేసింది అంటే ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కానీ ఆ కారణం ఏమయ్యుంటుందో ఎంత ఆలోచించినా నా బుర్రకి తట్టడం లేదే అని అంటూ ఉంటుంది.